నేటి ఆధునిక కాలంలో యువత క్రీడల పట్ల ఆసక్తి పెంచుకోవాలని, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పిల్లల్ని ప్రోత్సహించడం చాలా ముఖ్యమని, క్రీడల్లో ప్రతిభ చూపటం ద్వారా జాతీయ, అంతర్జాతీయ పోటీల్లో పాల్గొనే అవకాశం వస్తుందని కలెక్టర్ కె మాధవీలత, ఎంపీ మార్గాని భరత్రాములు పేర్కొన్నారు. స్థానిక ఆర్ట్స్ కళాశాల ప్రాంగణంలో ఆడుదాం ఆంధ్రా జిల్లా స్థాయి క్రీడలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ ప్రస్తుత ఆధునిక కాలంలో యువతకు శారీరక శ్రమ తగ్గి మొబైల్ ఫోన్లు వంటి వాటిపై ఎక్కువగా దృష్టి సారించడం జరుగుతోందన్నారు. యువత ప్రతి ఒక్కరూ చురుగ్గా క్రీడల్లో పాల్గొనాలని కోరారు. ఆరోగ్యం కాపాడుకుంటూ క్రీడల్లో కూడా మంచి ప్రావీణ్యం పొందే విధంగా శిక్షణ పొందాలని సూచించారు. యువతలో ఎక్కువగా క్రీడా స్ఫూర్తిని కలిగించే విధంగా ప్రభుత్వం ముందడుగులో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటువంటి చక్కటి ఆలోచన చేశారన్నారు. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించడం జరుగుతోందని భరత్రామ్ పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల ప్రకారం జిల్లా కలెక్టర్ దిశానిర్దేశనం మేరకు జిల్లా అధికారులు సమిష్టిగా పనిచేసి క్రీడా పోటీలను ఇప్పటివరకు నిర్వహించి జిల్లా స్థాయి పోటీలకు శ్రీకారం చుట్టామన్నారు. యువత ఎందులోనూ తక్కువ కాదని, క్రీడల్లో వారి ప్రతిభను వెలికితీసేందుకు ఇదొక అద్భుతమైన అవకాశమన్నారు. కార్యక్రమంలో భాగంగా ప్రపంచ స్థాయి ఛాంపియన్లు Y Lalithadevi, Aishwarya, P Shivaji, M Lakshmi, K Rajesh, G భవానీలను ఘనంగా సత్కరించారు. కమిషనర్ కె దినేష్ కుమార్ మాట్లాడుతూ సచివాలయ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు క్రీడల్లో యువత పాల్గొని విజయవంతం చేశారన్నారు. అనంతరం kho kho, kabaddi, volleyball, badminton, cricket క్రీడా కోర్టులను ప్రారంభించి క్రీడా పోటీలను ఆరంభించారు.
ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఒక ఇంటర్నేషనల్ స్టేడియం, ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉన్న ఇండోర్ స్టేడియం రావాల్సిన అవసరం ఉంది. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉన్న అథ్లెటిక్ ట్రాక్ రావాల్సింది ఉంది. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉన్న, ఒలింపిక్ స్టాండర్డ్స్తో ఉన్న స్విమ్మింగ్ పూల్ రావాల్సిన అవసరం ఉంది. ఈ చిన్నగా వదిలే సమస్య లేదు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారిని చాలా దగ్గర నుంచి చూస్తూ ఉన్నాం కాబట్టి, ఆయన కూడా యంగ్స్టరే. మొత్తము ఆంధ్రప్రదేశే ఒక రోల్ మోడల్ సెట్ చేయనుంది రానున్న రోజుల్లో అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ.
గ్రామ స్థాయి, మండల స్థాయి, కాన్స్టిట్యున్సీ స్థాయి, డిస్ట్రిక్ట్ స్థాయి, అలాగే ఇక్కడ ఎవరైతే నెగ్గుతారో వాళ్ళు రాష్ట్ర స్థాయిలో వైజాగ్లో స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేయడానికి వెళ్తారు. మొత్తం ఐదు డిసిప్లిన్స్లో ఈ ఆడుదాం ఆంధ్రాలో గేమ్స్ చేస్తాము. Badminton, cricket, kabaddi, kho kho, volleyball, ఈ ఐదు గేమ్స్లో ఇక్కడ మ్యాచెస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. జనరల్గా ఏంటంటే గేమ్స్ అనేది ఓన్లీ పురుషులకే పరిమితం అన్నట్టుగా ఉంటుంది. కానీ కేవలం ఇది గేమ్స్ అనేది ఓన్లీ పురుషులకే సొంతం కాదు, ప్రతి ఒక్క స్త్రీ కూడా ఆటల్లో పాల్గొనాలి, అన్ని రకాల రంగాల్లో ముందంజలో ఉండాలనే ఉద్దేశంతో ప్రతి గేమ్ కూడా పురుషులకి ఎంత ప్రాధాన్యత ఉందో అంతే ప్రాధాన్యతతో మహిళ యొక్క స్పోర్ట్స్ కూడా ఈ ఆడుదాం ఆంధ్ర నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం. దానికి.